ఈ నెల 18 నుండి లోక్సభ ఎన్నికల నామినేషన్లను స్వీకరించనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జి రవి నాయక్ అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయం కాన్ఫరెన్స్ హాల్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా ఎన్నికల అధికారి సమావేశం ఏర్పాటు చేసి నామినేషన్ల ప్రక్రియపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 18 నుండి 25 వరకు నామినేషన్ల స్వీకరణ ఉన్నట్లు, ఈ నెల 21న ఆదివారం మినహాయించి మిగతా 7 రోజులు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో కలెక్టర్ ఛాంబర్లో రిటర్నింగ్ అధికారి నామినేషన్లు స్వీకరించనున్నట్లు తెలిపారు. నామినేషన్ వేయడానికి వచ్చు అభ్యర్థికి సంబంధించి 3 వాహనాలు మాత్రమే అనుమతించబడునని, మిగతా వాహనాలు 100 మీటర్ల దూరంలో ఉండాలని ఆయన అన్నారు. రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో ఒకేసారి 5గురికి మాత్రమే అనుమతి ఉందని ఆయన తెలిపారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అభ్యర్థులకు ఒక ప్రపోజల్, గుర్తింపు పొందని పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకు 10 మంది ప్రపోజర్లు ఉండాలన్నారు. ప్రపోజర్లు పార్లమెంటు నియోజకవర్గంలో ఓటు హక్కు కలిగి ఉండాలని ఆయన అన్నారు. బ్యాలెట్ పేపర్లో ముద్రణ చిహ్నాలు ఎన్నికల సంఘం నుండి వస్తాయని, ఫోటోల విషయంలో అభ్యర్థులు జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ నెల 26న అదే ఛాంబర్లో స్క్రూటినీ ప్రక్రియ చేపట్టబోతుందని ఆయన తెలిపారు. ఈ నెల 29 వరకు ఉపసంహరణకు గడువు ఉన్నట్లు ఆయన అన్నారు. అభ్యర్థులకు కలెక్టర్లు సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసి లేటెస్ట్ నామినేషన్ పత్రం, ప్రింట్, అఫిడవిట్ పత్రాలను అందుబాటులో ఉంచినట్లు, దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. నామినేషన్ ఫారం 2Aలో, అఫిడవిట్ ఫారం 26లో సమర్పించాలన్నారు. అఫిడవిట్లో అన్ని కాలంలు పూర్తి చేయాలన్నారు. అభ్యర్థుల ఎన్నికల ఖర్చు విషయమై తాజా బ్యాంకు ఖాతాలు తెరవాలని, ఎన్నికల సంబంధం లావాదేవీలన్నీ ఈ ఖాతా ద్వారానే జరపాలని ఆయన అన్నారు. అభ్యర్థికి 25,000 సెక్యూరిటీ డిపాజిట్, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు అయితే 12,500 సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుందని ఆయన తెలిపారు. అన్ని రకాల అనుమతుల కొరకు సువిధ సింగిల్ విండో ద్వారా దరఖాస్తులు చేయాలని, దరఖాస్తులు 48 గంటల ముందస్తుగా చేయాలని ఆయన అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఖచ్చితంగా పాటించాలన్నారు. నామినేషన్ స్వీకరణ చెక్ లిస్ట్ అందజేసి దాని ప్రకారం సిద్ధం చేసుకోవాలని ఆయన తెలిపారు. జిల్లాలో ఎన్నికల నిర్వహణకు చేపట్టిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ వివరించారు. జిల్లాలో ఎంసీఎంసీ కమిటీ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియాలో, కేబుల్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో రాజకీయ ప్రకటనల జారీకి ముందస్తు అనుమతి తీసుకోవాలని, ఎంసీఎంసీ ధృవీకరణ తర్వాతనే ప్రకటనలు జారీ చేయాలని అన్నారు. కరపత్రాలు, పోస్టర్ల ముద్రణలో ఎన్నికల కమిషన్ జారీ చేసిన నిబంధనలు పాటించాలని, ప్రచురణకర్త, ప్రింటర్ పేరు ప్రచురించాలని అన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు 85 సంవత్సరముల పైబడిన వృద్ధులకు, పోలింగ్ కేంద్రంకు వెళ్లలేని దివ్యాంగులకు హోం ఓటింగ్ సౌకర్యం కల్పించినట్లు, హోం ఓటింగ్ రూట్ గ్రామం వారీగా టీంలను ఏర్పాటు చేసి పారదర్శకంగా పోస్టల్ బ్యాలెట్ జారీ చేయనున్నట్లు, రాజకీయ పార్టీలకు సమాచారం అందించనున్నట్లు తెలిపారు.
సాక్ష్యం యాప్ ద్వారా వీల్ చైర్లు, వాలంటీర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. సాక్ష్యం యాప్ పై అవగాహన కలిగించాలని అన్నారు. సి విజిల్ యాప్లో డబ్బు, మద్యం, ఉచిత వస్తువులు పంపిణీపై పౌరులు ఫిర్యాదు చేయవచ్చని, ఫిర్యాదు చేసిన వారి పేరు గోప్యంగా ఉంచడం జరుగుతుందని అన్నారు.